Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో యాక్చువల్గా సాటర్డే రోజు నైట్ అసలు నిద్ర లేదు. సో చిన్న పని ఉండడం వల్ల సో అందుకోసం అయితే ఇంకా ఇప్పుడైతే అక్క అయితే స్వీట్స్ పంపించిందండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ మా వాళ్ళు ఈ మధ్య స్వీట్స్ కానీ ఏమి తినట్లేదు. నాకే జాంగ్రీ అయితే సో టేస్ట్ చూశానమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. అమ్మ పంపించింది. సో ఫస్ట్, తర్వాత మళ్ళీ నాన్న బియ్యం తీసుకొచ్చినప్పుడు మళ్ళీ తీసుకొచ్చారనమాట. సో అది ఎవ్వరు తినట్లేదు, వన్ వీక్ అయినా సరే అలానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మా వాడు సో బయట నుంచి తెప్పించేసాను టిఫిన్ అయితేను. సో ఈరోజు అసలు నేను అసలు తెప్పించట్లేదు చాలా రోజుల నుంచి. మేము ఇంట్లోనే చేసుకుంటే నాకు బయట టిఫిన్ అయితే చట్నీ నచ్చుతుంది కానీ టిఫిన్ అంతగా నచ్చదు. సో బయట టిఫిన్ అంటూ తింటే నాకు పూరి మాత్రం నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా నాకు ఏది అంత ఎక్కదో అన్నీ నేను మ్యాక్సిమం చేసుకుంటాను కాబట్టి. సో తర్వాత ఇంకా నేను జావ కాసుకుని తాగేసాను. అది కూడా నాకు సో త్రీ టైమ్స్ అన్నా బయటికి వెళ్ళి వచ్చి బయటకు వెళ్ళేటప్పటికి నాకు అది చల్లగా అయిపోయింది. సో తాగేటప్పటికి ఇంక లెవెన్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఇంక నేను అస్సలు మార్నింగ్ నుంచి ఇంకా కుక్ చేయడం, తినేసి సో పడుకుందామని ఇలా ఒక స్నాప్ వేసాను. ఒక టూ మినిట్స్ కూడా అవ్వలేదు. సో ఈ లోపు నాన్న అయితే రైస్ తీసుకుని వచ్చారనమాట. సో ఇంకో తీసుకొచ్చిన తర్వాత మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారు. అమ్మ అయితే ఇవి ఉప్పులో వేసేసి ఉంచమంది. సో అమ్మకైతే అక్కడ ఆరబెట్టడానికి అయితే ఫోర్త్ ఫ్లోర్ వరకు ఎక్కాలి, అవ్వదు. సో ఇక్కడైతే ఆరబెట్టేసి పంపించేస్తే పచ్చడి కలిపేసి పంపిస్తానని చెప్పింది. ఇంకా ఇవన్నీ నేను ఒక్కదాన్ని పీల్ చేసుకుని కట్ చేసుకునేటప్పటికే నాకు ఫైవ్ అయిపోయింది. తీరా చూస్తే పడుకుని లేచాక పప్పులు గ్రైండ్ చేసుకుందామని పప్పు కూడా నానబెట్టాను, ఇడ్లీకి దోశలకి కూడా. ఆ రోజైతే చాలా సినిమా చూసేసానండి. సో that ఇంకా మార్నింగ్ కుక్ చేసినవి నైట్ అంత పని లేదు కాబట్టి పర్వాలేదు. సో ఇంక ఇవన్నీ చేసుకుని పప్పులు గ్రైండ్ చేసుకునేటప్పుడు నాకు ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. సో నీరసం అంటే నీరసం వచ్చేసింది, ఇంకా నిద్ర ఒక్కట్లేదు నాకు. సో సాటర్డే నైట్ అస్సలు సో చాలా చిరాగ్గా ఉంది, బట్ తప్పదు. సో ఇది ఇంతకీ ఇవి తెచ్చేటప్పటికి ఏంటంటే వర్షం పడుతుంది. సో చూడాలి త్రీ డేస్ తర్వాత ఇంకెలాగో తీస్తాం, ఉప్పులో వేసేయడమే కాబట్టి వేసేస్తున్నాను అనమాట. సో మా వాళ్ళు ఏంటంటే నాకు హెల్ప్ చేయరు, వాళ్ళ మొబైల్ చూసుకోవడం, టీవీ చూసుకోవడం, లేదంటే బయటికి వెళ్ళి ఏమైనా తెస్తారు కానీ ఇలాంటివి అస్సలు హెల్ప్ చేయరు అనమాట. ఒక్కదాన్ని చచ్చి చెడు అసలు. సో విసుగొచ్చింది కానీ తప్పదు. సో ఓపికగా చేసుకుంటేనే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది, తప్పదనమాట. సో ఈ మధ్య నాకు పేషెన్స్ ఎక్కువైపోయింది, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది, అన్నీ ఎక్కువైపోయాయి అనమాట. సో ఇంకెక్కడ ఏంటంటే తర్వాత ఏంటో చేస్తున్నానండి. సో సాల్ట్ అన్నీ కట్ చేసేసినట్టున్నాను. సో ఇందులోకి ఉప్పు తీసుకొస్తున్నాను, నేను చాలా లైట్గా వేసాను అనమాట. సో ఇంకా అంతే, కల్లుప్పు తీసి వే తీసుకొచ్చుకొని ఇందులో అయితే వేస్తున్నాను. ఒక రెండు గుప్పులేమో వేసాను అంతే. మళ్ళీ ఎక్కువైపోయిందంటే మళ్ళీ మా అమ్మ అయితే ఇంకా వేస్ట్ అయిపోయింది తిడుతుంది. సో నేను వేస్తే ఎక్కువన్నా వేస్తాను, తక్కువన్నా వేస్తాను అనమాట. అంతే నేను వేసాను. సో సరిపోకపోతే పచ్చడిలో చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకుని కలుపుదాములే అనేసి సో ఈ ముక్కలు అయితే ఇలా పెట్టేశాను అనమాట. సో కబోర్డ్లో ఒక త్రీ డేస్ పక్కన పెట్టేస్తే పని అయిపోతుంది. సో ఈజీగా ఒక వన్ మినిట్లో చూపించాను, కానీ వన్ మినిట్ కాదండి, నాకు సో టూ అవర్స్ పైనే పట్టేసింది. టూ థర్టీకి ఏమో స్టార్ట్ చేశాను, ఫోర్ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసుకొని తర్వాత పప్పులు అవి గ్రైండ్ చేసుకుంటాను. పప్పు కడగాలి, ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. సో మార్నింగ్ నుంచి నీరసంగా ఉంది, కళ్ళు అయితే ఎలా ఉన్నాయో చూసారా. నేను ఆయిల్ పెట్టేశాను, జడ కూడా వేసుకోలేదనమాట. ఇవన్నీ చేసేటప్పటికి ఏ టైం అవుతుందో ఏమో ఏం అర్థం కాదు. సో అన్ఎక్స్పెక్టెడ్గా వర్క్ అనమాట. తెస్తానని చెప్పాడు, కాకపోతే సో అమ్మ దగ్గర తీసుకెళ్ళిపోతాడంటే ఇంక నాకు వర్క్ పడిందనమాట. సో మనకి పచ్చడి కావాలి అంటే తప్పదు. సో ఇంకా పప్పు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతే, ఒక మామిడికాయ పని అయిపోయింది కాబట్టి పప్పులు గ్రైండ్ చేసుకున్నప్పుడే ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసేసుకుని జడది వేసేసుకుంటే అయిపోతుంది. వన్ అవర్ కష్టపడితే సో పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. మళ్ళీ మండే నుంచి పూజ, ట్యూస్డే ఏదో పని ఉంటే మళ్ళీ అవ్వదనమాట. నైట్ కుక్ చేయడం లేదు కాబట్టి అయిపోతుంది. సో మళ్ళీ మా అమ్మ ఏంటంటే మళ్ళీ నాన్న వచ్చి మళ్ళీ అంటే కీమా కర్రీ చేశాను ఆఫ్టర్నూన్ వచ్చేసి. సో అది నాకు పెద్ద నచ్చదు. సో మళ్ళీ మా అమ్మ చికెన్ కర్రీ వండి మళ్ళీ చికెన్ కర్రీ పంపించింది అనమాట. ఇదైతే నైట్కి తిన్నాను, నెక్స్ట్ డే కూడా ఎక్కువే ఉండిపోయింది. మా లూసీ రూబీకి టూ డేస్ ఉంచాను అనమాట. ఎందుకో తిన ఈ మామిడికాయలు అవి కట్ చేసేటప్పటికి నాకు ఎందుకో తినబుద్ధి కాలేదనమాట. సో అమ్మ కర్రీ ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఎందుకో నాకు ఈ సమ్మర్కి ఎండకి ఏం తినాలనిపించదు. దట్టు నిద్ర లేదు కాబట్టి నాకు గొంతు అంతా పట్టేసి సో గొంతు బ్లాక్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా మా ఆఫ్టర్నూన్ అయితే డ్రింక్ కూడా తాగేసాను అనమాట. కూల్ డ్రింక్లు ఈ మధ్య అయితే నేను తాగేస్తున్నాను. సో అందుకే నాకు నోస్ అంతా బ్లాక్ అయిపోతున్నాయి అనమాట. సో ఫైనల్లీ అయితే నాకు దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా జడ వేసేసుకున్నాను కదా అవి గ్రైండ్ అయ్యేటప్పుడే, సో ఈ దోశ బ్యాటర్ కూడా తీసేసుకున్నాను కాబట్టి ఇంకా క్లీన్ చేసేసుకోవడమే. ఇంకా మా వాళ్ళు ఏంటంటే కిరాణా తీసుకొచ్చారనమాట.
సో మా వాళ్ళు వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళి గ్రాసరీస్ కొన్ని కావాల్సి ఉంటే అవన్నీ తీసుకొచ్చి, పూజకి ఆయిల్, నువ్వుల నూనె అదే అయిపోయిందనమాట. అవన్నీ సర్దుకోవాలి. అవైతే సర్దలేండి, ఆ రూమ్లో పెట్టేస్తాను, ఎప్పుడో సర్దుదాంలే. సో ఇంకా ఈ పనులు కూడా అయిపోయాయి. గ్రాసరీస్, ఇంకా మ్యాంగోస్ కట్ చేయడం అన్ని పనులు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా బయట మొత్తం జిగురు జిగురు అయిపోయింది. అది మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చేద్దాము, మంచిగా టీ పెట్టుకుని తాగుదామనేసి కొంచెం గ్యాప్ ఇచ్చేనా. మళ్ళీ బ్లౌజులు అవి టెంపుల్ దగ్గర మొన్న జాతర అయింది కదా, సో ఆ బ్లౌజ్ పీస్ లేవు, అవి వచ్చినవన్నీ తీసుకుంటారు కదా కొనుక్కోవడం, మనీ పెట్టుకుని అది వెళ్ళడం వల్ల సో మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళామంటే ఆ పని అలానే ఉండిపోతుంది. సో లేట్ అయిపోతుంది అనమాట. నాకు స్టవ్ క్లీన్ చేయడం, బయట కడగడం, ఇంకా రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో కడిగి ముగ్గు పెడతాను. మార్నింగ్ అయితే పె తడి అయిపోతుంది అనేసి ఈవినింగ్ టైంలో అయితే మనం పడుకునేటప్పటికి ఆగి అయిపోతుంది. ఇక్కడ నేను భయపడేది ఏంటంటే టాటాయిస్కి భయం అనమాట. నాకు ఎందుకో ఆ బల్లిని చూసినా టాటాయిస్ స్కిన్ చూసినా నాకు అదొకలాగా అయిపోతుంది. సో ఇష్టమే పెంచుకోవడం, కానీ నాకు ఎందుకో అలా ఒక నేను యాక్చువల్గా మా లూసీ రూబీని కూడా చాలా కేర్గా స్నానం చేసేటప్పుడు దానికి రైస్ పెడతాను, కానీ అంత మీదకి ఎక్కించుకునే అంత చేయను అనమాట. ఎందుకు నాకు అంత నచ్చదు. సో ఉన్నాయి అంటే ఉన్నాయి అంతే. సో భయం అనమాట. సో ఏ పెట్స్ ఉన్నా భయమే మనకి. మన ఇంట్లో ఎంత కుక్కలు ఉన్నా బయట కుక్కలను చూసేటప్పటికి మనం భయపడతామో అలాగే ఏవి చూసినా సరే నాకు భయమే. సో టాటాయిస్ ఎందుకో నాకు ఆ స్కిన్ ఏదోలా అనిపించింది, పట్టుకోవాలనిపించదు. మా వాళ్ళు పట్టుకుని పిసికేస్తున్నారనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే గ్రైండర్ అది క్లీన్ చేసుకుని స్టవ్ అది క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా వన్ అవర్ పైనే పట్టేసింది కిచెన్లో పని ఏంటో కానీ మనం ఎంత చేసినా ఇలా తరగదనమాట కిచెన్లో వర్క్. సో that ఇక్కడ ట్రై ఒకటి మా వాళ్ళు తీసేసారండి టాటాయిస్ వేయడానికి. నాకు అన్నీ కూడా కిందే ఉన్నాయి. సో స్టాండ్ అయితే తక్కువలో అది పెట్టాను, ఆర్డర్ పెట్టాను, అది ఇంకా రాలేదనమాట. సో అది వచ్చేంత వరకు కూడా ఇక్కడంతా మెస్సీగానే ఉంటుంది. అది టూ టూ స్టెప్స్ వస్తుంది, వన్ ట్వంటీ రూపీస్ ఎంతో. సో అది పెడ అది అయితే పైన కింద, సో పైన ఇవి ఆయిల్ స్పూన్స్ అవి పెట్టుకున్న కింద గ్లాస్ గ్లాసులు పెట్టడానికి ఉంటుందని చూస్తున్నాను, అది రాలేదు. సో ఇంక మా వాళ్ళైతే ట్రై అయితే మా వాడు తీసుకెళ్ళిపోయాడు అనమాట. సో ఇక్కడ ఏంటో కాన్వర్సేషన్ జరుగుతుంది. సో గ్రాసరీస్ కోసం మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. సో నేనంటే అన్నీ ఒకసారి లిస్ట్ రాసుకుంటాను, కానీ సో ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. సో కిచెన్లో ఏది లేకపోయినా ఆ టైంకి నాకు బీపీ రేగిపోతుంది. సో అలాగనమాట. సో ఇంకా ఈ పని అంతా అయ్యేటప్పటికి ఫైవ్ అయిందనమాట. ఆయిల్ ఇంకా ట్రై తీసేసాడు కదా, సో ఇంకా నాకు ఆయిల్ అంతా జిడ్డు జిడ్డుగా ఉంది. సో దీన్ని కడిగేసి బయట మెట్ల మీద ఆరేస్తే రేపటికైనా ఆరుతుంది కదా అనేసి ఇంకా దీన్ని అయితే తోమేస్తున్నాను అనమాట. సో దీన్ని ఆయిల్ ఫిల్ చేసుకుని, నాకు ఆయిల్ ఫిల్ చేయడం అంటే మహా చిరాకండి. ఎందుకంటే అదంతా జిగిరైపోతుంది. నేను మో ఇల్లు మొత్తం మోపు పెట్టేటప్పుడు ఆయిల్ ఫిల్ చేద్దామని అనుకుంటాను, అప్పుడు గుర్తుండి చావదు. సో తర్వాత ఏమో ఇంకా మర్చిపోతాను, అదంతా జిగిరైపోతుంది. నాకు అది ఆయిల్ ఫిల్ చేయడం అంటే నాకు చాలా చిరాకు. సో ఒక్కొక్కసారి అయితే మా పెద్దోడిని తీయమంటాను, వాడైతే నీట్గా తీస్తాడనమాట. సో నేను నీట్గానే తీస్తాను, ఎలా అయినా కింద పడితే ఆ జిగురుతో తుడాలి. నేను రెండు మూడు సార్లు తుడుస్తాను, ఒకసారితో నాకు సాటిస్ఫాక్షన్ అవ్వదనమాట. అందుకోసం నాకు చిరాకు వస్తుంది ఆయిల్ తీయడం అయితేను. సో అది పెద్ద ప్రాసెస్ ఆయిల్ తీయడం. ఇంకా ఇదేం జిడ్డుగా ఉంటే నాకు చిరాకు వస్తుంది, అందుకే నేను సో టైల్స్ అయినా సరే చూసుకుంటూ ఉంటాను అన్నమాట. ఎక్కడ జిగిరైతే అక్కడ పీస్ పట్టుకుని గోకడానికే సరిపోతుంది. ఆ సోప్ అంతా కూడా టైల్స్ తోమడానికి అయిపోతుంది అనమాట. గిన్నెలకి చాలా తక్కువ. సో మనకి సింక్కి టైల్స్కి తోమడానికే సరిపోతుంది కిచెన్లో. సో ఇది వరకు అయితే కట్టెల పొయ్యిలు ఉండేవేమో, ఇంత కిచెన్లో వర్కులు ఉండేవి కాదు, ఇంత జిడ్డు అయ్యేది కాదు. సో అప్పుడే బెటర్. ఎంత నీట్నెస్ మనకి లగ్జరీ పెరిగే కొలది కూడా అంత మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట. సో టైల్స్ నీట్గా లేకపోతే, తోమకపోతే జిడ్డు జిడ్డు పట్టేసి మరీ చిరాగ్గా ఉంటాయి. సో అలాగే మనకి ఎవ్రీడే సింక్ కూడా క్లీన్ చేసుకోవాలంటాను, నైట్ టైం క్లీన్ చేస్తాను సింక్ అయితేనమాట. సో అలా అయితే ఇంకా వెజల్స్ తోమడానికే నాకు వన్ అవర్ ఇదంతా క్లీనింగ్కి. సో ఇంకా పక్కంతా కూడా స్టాండ్ పెడితే మళ్ళీ అవ్వదనేసి మొత్తం టైల్స్ అయితే సోప్తోనే వాష్ చేస్తున్నాను అనమాట. జిడ్డు అంత ఉండదనేసి. వన్ మంత్ అయిపోయింది టైల్స్ మొత్తం క్లీన్ చేసి. ఇప్పుడు గ్రైండర్, మిక్సీ ఇవన్నీ సో తీయాలి అంటే కష్టము. సో రోజుకి వన్ సైడ్ క్లీన్ చేసినట్టు చేస్తే ఈజీగా ఉంటుందని చూస్తున్నాను అనమాట. షెల్ఫ్లు కూడా సో నేను త్రీ మంత్స్ ఏమో అయిపోయింది పెట్టి పేపర్లు మార్చలేదు, మరీ చిరాగ్గా అయిపోతే మారుద్దామని చూస్తున్నాను. సో సో ఇంకా ఈ సమ్మర్ అంతా అయిపోయాక కిచెన్ డీప్ క్లీనింగ్ చేస్తానన్నమాట. సో ఇంకా ఆ పక్కంతా కూడా జిగిరంతా కడిగేసి స్టవ్ కడిగేస్తానన్నమాట శుభ్రంగాను. సో ఇంకా వన్ బై వన్ మొత్తం పనులు అయిపోతే సో నాకు ఒక పెద్ద కన్ పని కంప్లీట్ అయినట్టు అనమాట. ఈవినింగ్ ఇంకా ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయినట్టే. సో ఇంకా నైట్ అయితే ఇంకా రైస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా కుక్ చేసే పని కూడా లేదనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. సండే అయితే చాలా ఎథ్నిక్ డే అనమాట. సో టఫ్గా నడి గడిచింది మార్నింగ్ నుంచి. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye bye, thank.